ఈరోజు గుండాల మండల MRO గారికి వినతి పత్రాలు ఇచ్చి నిరసన ర్యాలీ నిర్వహించాము. ఏజెన్సీ ఎస్సీ ఎస్సీ ఉపకులల నేతకాని సమస్యలపైన స్థానిక ఎన్నికల ఎంపీటీసీ జెడ్పీటీసీ రిజర్వేషన్ల కొరకు, పోడు భూమి పట్టాలు కొరకు ఇద్దా ఉన్న ఐదు పర్సెంట్ రిజర్వేషన్ల అమలు చేయాలని నిరసన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా తురుబాకా నేతకాని ప్రజలు మరియు ఎస్సీ ఉపకులలు పాల్గొని విజయవంతం చేశారు. షెడ్యూల్ కులాల అధ్యకుడు శ్రీ బొమ్మెర్ల శ్రీను, దుర్గం లక్ష్మీనారాయణ గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఎంపీటీసీలను ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల జడ్పీటీసీ ఎంపీటీసీలను ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల జడ్పీటీసీ ఎంపీటీసీలను ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల జడ్పీటీసీ ఎంపీటీసీలను వర్ధిల్లాలి ఎస్సీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ కులాల ఐక్యత, ఎస్సీ కులాల ఐక్యత.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగపరమైన హక్కులు.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. కల్పించాలి.